ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి పోరాట స్ఫూర్తిగా మరి జరిగినటువంటి భారీ బహిరంగ సభను చూసి సహించలేక వాళ్ళు చేయనటువంటి మరి పనులు ప్రజలకు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అని అక్కస్తోటి, అధికారం పోయిందనేటువంటి అక్కస్తోటి ఈ తెలంగాణ ప్రాంతం తమ యొక్క ఎస్టేట్గా భావించినటువంటి కేసీఆర్ కుటుంబము ఇష్టానుసారంగా ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన, ప్రజా ప్రభుత్వం పైన అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నారు. దాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాం. మరి ఫుల్ మెజార్టీతో పూర్తి స్థాయిలో అరవై ఐదు సంఖ్యతోటి అధికారంలోకి వస్తే పదే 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 కూలుస్తాం, పేలుస్తాం, కూలుస్తాం, ఎందుకయ్యా ఇంత అక్కసని మేము అడుగుతా ఉన్నాం. అదే కాకుండా నిన్నటి భారీ బహిరంగ సభను మా పార్టీ కార్యకర్తల ఖర్చులు, పార్టీ ఖర్చులతో, సొంత ఖర్చులతో నిర్వహిస్తే ప్రజాధనాన్ని వాడుకున్నారని కేసీఆర్ కూతురు మాట్లాడుతా ఉంది. ఆ అలవాటు మీకుంది. ప్రజాధనంతో కుక్కలకు షెడ్లు కట్టించేటువంటి అలవాటు మీకుంది. మీ సొంత ఆటల కోసం మరి కోట్ల కోట్లు బ్యాడ్మింటన్ల కోసం తగిలేసే సంస్కృతి మీకుంది. పేదోళ్ళకి ఇల్లులు కట్టియాలంటే మీకు ఆ ధైర్యం రాలే, ఆ గుణం లేదు. కానీ ఈరోజు ఇంద్రవెల్లిలో ఆనాడు పోరాట స్ఫూర్తితో రేవంత్ రెడ్డి గారు పోరాట సమర శంకారం పూరించి ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి అడుగు ఆ అనే అక్షరంలో అగ్రభాగాన ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధిలో ఈ పదేళ్లు అత్యంత ఇంకా నిర్లక్ష్యానికి గురి చేయబడ్డది. ఐటీడీఏల సమావేశాలు లేవు, ఐటీడీఏలకు నిధులు లేవు, అదేవిధంగా రోడ్లు లేవు, మంచినీటి సౌకర్యం లేదు. భూములకు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ఆర్ గారు మరి రెండు పంటలకు నీళ్లు ఇచ్చినటువంటి ఇచ్చేటువంటి ప్రాజెక్టులు కడితే వాటిని పక్కదారి పట్టించారు. ఈ రోజు వచ్చి మరి కవిత గారి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఈ మాటలు, మీ మాయ మాటలు, ఈ అక్కసు ప్రజలు గమనిస్తా ఉన్నారు. టిఆర్ఎస్ పార్టీకి మహిళలు అంటే ఇష్టం లేదు. మీకు తెలుసు కదా, మహిళల కోసం పెట్టినటువంటి ప్రత్యేక పథకము ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేస్తే కూడా సహించలేక, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ అర్థం చేసుకోవాలి, సహించలేక ఆటో డ్రైవర్ సమస్యలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి తెలుసు. ఆ సమస్యలన్నీ కూడా వాళ్ళు ఎదుర్కొంటున్నాయని కూడా మాకు తెలియజేస్తా ఉన్నారు. కానీ ఆటో డ్రైవర్లను రెచ్చగొట్టి ఆటోలను తగలబెట్టడం, తగలబెట్టుడు, కూలగొట్టుడు, విద్వేషాలు రెచ్చగొట్టి తద్వారా రాజకీయ అధికారం పొందాలనేటువంటి కుట్ర ఈ టీఆర్ఎస్ కు పుట్టుకతో ఉన్నది. కాబట్టి ఇవాళ ఆడవాళ్ళందరూ స్వేచ్ఛగా ఖర్చు లేకుండా బస్సులలో ప్రయాణం చేస్తుంటే కూడా తట్టుకోలేక బయట ఏ ఆడవాళ్ళు కనపడొద్దు, కేసీఆర్ కూతురే కనపడాలి. ఏ ఏదున్నా కూడా బతుకమ్మ అని ఆమె కనపడాలి, లేకుంటే ఇంకోటన్నా ఇంకోటి రోజు ఏదో ఒకటి ఎత్తుకొని వస్తా ఉంటది, ఆమె కనపడాలి. రాష్ట్రంలో వేరే ఆడవాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఈరోజు ప్రియాంక గాంధీని అడ్డుకుంటుందట, ఆమె కాలి గోటికి కూడా మీరు సరిపోరని అంటున్నారు. వాళ్ళ కుటుంబము త్యాగాల కుటుంబం. ఇవాళ మీరు అమరుల త్యాగాల మీద రాజభోగాలు అనుభవించారు. తెలంగాణ ఉద్యమంలో కూడా మీరు ఎక్కడ నష్టపోలే, రాజభోగాలు అనుభవించారు. అటు రాజీనామా చేసినట్టు యాక్షన్ చేస్తారు, రాజీనామా కాగానే ఇటు మళ్ళీ ఎన్నికలు నిలబడతారు. ఏడ పదవులు త్యాగాలు చేసారు వాళ్ళుగా. కాబట్టి ఇందిరాగాంధీ కుటుంబాన్ని, సోనియమ్మ కుటుంబాన్ని అనే అర్హత మీకు లేదు. అలాంటి మాటలు మానుకోండి. ఇవాళ ప్రజాధనాన్ని లూటీ చేసి మీ సొంత జల్సాల కోసం రాష్ట్రంలో లక్షలాది మంది ఇండ్లు లేకుండా ఇబ్బంది పడుతుంటే వాళ్ళ గట్టియకుండా మీకు మాత్రం ఫస్ట్ ఫస్ట్ మనం ఉండడానికి మాత్రం కట్టుకోవాలని కట్టుకున్న చరిత్ర మీది. కాబట్టి కాంగ్రెస్ ను, సీఎం రేవంత్ రెడ్డి గారిని ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రజలు ఊరుకోరు. మహిళలారా ఆలోచించండి. మీకు ఉచిత బస్సు ప్రయాణం పెడితే ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ ఓర్వలేకపోతుంది. నిన్న ఇంద్రవెల్లిలో నాగోబా జాతర ప్రాంగణంలో మహిళలతో స్వయం సహాయక సంఘాలతో జరిగినటువంటి ఇంటరాక్షన్ లో గతంలో మాకు పదివేలు ఖర్చు వచ్చేది ఇంట్లో, ఈ రోజు నాలుగు వేల నుంచి ఐదు వేలు మేము మిగుల్చుకుంటున్నాం. ఎందుకంటే మాకు బస్సు ఎక్కడం మూలంగా ఆ భారం మా మీద పడకుండా నాలుగైదు వేలు మిగులుతున్నాయని చెప్పారు. అంటే అట్లా మహిళలు ఆర్థికంగా డెవలప్ కావడానికి కానీ, వాళ్ళు వాళ్ళ కష్టాలు కన్నీళ్లు బయటకు వచ్చి చెప్పుకోవడానికి కానీ ఈ టీఆర్ఎస్ పార్టీ సహించలేకపోతుంది. కాబట్టి ఇవాళ మరి మాట మాట్లాడితే మా రాహుల్ గాంధీ గారిని అడ్డుకుంటాం, ప్రియాంక ఎందుకమ్మా అంత అక్కసు? ఇవాళ పదేళ్ళు అనుభవించారు, ఏం త్యాగం చేసారు, ఏం ప్రాణ త్యాగం చేసారు మీరు? వాళ్ళ కుటుంబాలు త్యాగం చేసినాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా కుటుంబ పార్టీ. మీలాగా ఇతరుల త్యాగాల మీద ఎట్టే టైంలో ఒకే కుటుంబంలో ఐదుగురు ఆరుగురు వచ్చి అధికారాలలో కూర్చోలేదు, పదవులు పంచుకోలేదు. ఇవాళ నిరుద్యోగుల కోసం ఇచ్చే ఉద్యోగాలు కూడా మీ కుటుంబాలు, మీ మీ బంధువులు ఆ ఉద్యోగాలు కూడా ఇచ్చి వాళ్ళు కనీసం ఉద్యోగం చేయకుండానే ఇళ్లకు జీతాలు పంపించినటువంటి చరిత్ర మీది. మొన్ననే కదా బయటపడ్డది సింగరేణి ఇంకొకాడ మీ మీ బంధువులకు సంబంధించి. కాబట్టి ఇవాళ నోటిఫికేషన్ ఇస్తే తప్పే అంటారు. ఇవాళ మహిళలు బయటకు వచ్చి స్వేచ్ఛగా వాళ్ళ కష్టాలు కన్నీళ్లు తీర్చుకోవడం కోసం పని పని కోసం బయటకు వచ్చినా బస్సులు బంద్ చేయాలంటారు. అదే విధంగా రైతులకు ఇవాళ రైతు బంధు మొన్ననే కదా సోమేష్ కుమార్ గారికి పదహారు పద్నాలుగు లక్షలు పడుతుందంట. అంటే ఇక్కడ ఈ ఏరియాలో రైతులకు రైతు బంధు రాక ఏండ్ల తరబడి పంట గిట్టుబాటు ధర లేక కష్టపడుతున్నారు. కేవలం కోట్ల కోట్లు ఎవరెత్తుకున్నారో తీయాలి. ఇప్పుడు వాస్తవానికి తీస్తాం.
ఒరిజినల్ రైతులకు నష్టమే జరిగింది మీ పాలనలో. మా ప్రభుత్వం ఖచ్చితంగా రైతులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తాం. ఇవన్నీ మంచి పనులు చేస్తున్నారు. ఇవాళ జీతాలు కనీసం ఇచ్చిర్రా? కనీసం వాళ్ళకు అంగన్వాడీలో కూడా గత రెండు నెలల జీతాలు ఆగితే మొన్న మేము ఇప్పించినాం, ఇప్పుడు ఇంకా రెండు నెలల పెండింగ్ ఉన్న జీతాలు ఇచ్చే పరిస్థితి లేకుండా చేసిర్రు, మొత్తం కొల్లగొట్టిర్రు. ఇంకా కొంతమందిని బినామీలను పెట్టుకొని వాళ్ళ వాళ్ళ ఛానల్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మాట్లాడేటప్పుడు వాస్తవాలను మాట్లాడు. మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం, వాస్తవాలను బయటికి తీస్తాం. కాబట్టి నిన్న ఇంద్రవెల్లి సభ ఏదైతే సక్సెస్ అయిందో తట్టుకోలేక వాళ్లకు అధికారం పోయిందన్నటువంటి అక్కస్తోటి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. ఇవాళ మేడారంకి వస్తారు, మేడారం నుంచి ఆటో మరి హైదరాబాద్ దాకా పోతుందా, వరంగల్ దాకా పోతుందా? ఆటోలు ఇక్కడిక్కడ వాడుకుంటున్నాం. వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే ఇన్ని రోజులు ఏం చేసిర్రు? కనీసం వాళ్ళని పట్టించుకోలేదు. ఇప్పుడు ఇవాళ ఆటో గుర్తుకొచ్చింది అధికారం.